బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యుడు ఎంపీ డాక్టర్ కె లక్ష్మణ్ ప్రసంగిస్తున్నారు.
నరేంద్ర మోడీ గారు మూడవసారి మొదటి సంవత్సరం అంటే పదకొండు సంవత్సరాలు దిగ్విజయంగా తన పాలన పూర్తి చేసుకున్న సందర్భంలో వారికి telangana ప్రజల తరఫున, భారతీయ జనతా పార్టీ telangana శాఖ తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ఏ భారత ప్రజలైతే ప్రజాస్వామ్యానికి లోబడి మూడు సార్లు ఒక వ్యక్తిని వరుస క్రమంగా, అందులో అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అతి పేద కుటుంబంలో జన్మించి ఛాయ్ అమ్మి జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి మూడవసారి ప్రధానమంత్రి కావడం అనేది ఈ దేశ చరిత్రలో అది మొదటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈ పదకొండు సంవత్సరాల్లో పాలనలో telangana భారత ప్రజల ఆకాంక్షలు, ఆలోచనకు అనుగుణంగా ఏ నమ్మకంతోనైతే వారు ఓటేసి గెలిపించారో ఆ నమ్మకాన్ని ప్రజల్లో కల్పించడమే కాకుండా వారి విశ్వాస పాత్రుడై భారతదేశాన్ని ఈ పదకొండు సంవత్సరాల కాలంలో అగ్ర దేశాల సరసన నిలబెట్టి గతంలో ప్రపంచ దేశాల ముందు చేయి చాపే పరిస్థితి నుంచి అగ్ర దేశాలకు సైతం కూడా ఆపన్న హస్తంగా ఇవాళ ఆ స్థాయికి చేరుకోవడం అంటే ఒక విజనరీ లీడర్గా, ఒక ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తిగా ఆ ఖ్యాతి నరేంద్ర మోడీ గారికి దక్కింది. నరేంద్ర మోడీ ప్రభుత్వము అభివృద్ధి, పేదల సంక్షేమము, దానితో పాటు ప్రజల విశ్వాసాలతో ముడిపడిన అంశాలకు ప్రాధాన్యతనిచ్చి వారు ప్రధానమంత్రి కాకపూర్వం ఎక్కడో పదవ పదకొండవ స్థానం ఉన్నటువంటి మన ఆర్థిక వ్యవస్థను వారు మన భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితిని సమర్థవంతంగా అనేక ఒడిదుడుకులు.